అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో మన పన్విత్ డైరీ ఫార్మ్స్లో ఉందండి ఈ గేదె, ఈ ముర్రా గేదె. ఇక దీని డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది ఎనభై ఐదు థర్డ్ లాక్టేషన్ అండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి ఇరవై రోజులు పడుతుందండి. దీని అడ్డర్ క్వాలిటీ అన్ని చూసుకోవచ్చండి. ఇవి బిగ్ సైజ్ బఫెలో అండి ఇది. ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి పర్ డేకి పది నుండి పన్నెండు లీటర్లు అండి. మనకి ఇచ్చిన రైతు అయితే పన్నెండు లీటర్లుగా చెప్పారు. మనం అయితే ఒక పది నుంచి పన్నెండు మధ్యలో ఇస్తుందని ఎక్స్పెక్టేషన్ మిల్క్ కెపాసిటీ అండి. ఇక దీని ధర విషయానికి వస్తే దీన్ని ఎనభై ఐదు వేలుగా చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక దీని రవాణా విషయానికి వస్తే నెల్లూరు నుండి సరౌండింగ్స్ వంద కిలోమీటర్ల వరకు అయితే పంపగలమండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఇక ఈ ట్వంటీ డేస్ కనుక మేపుకున్నట్లయితే ఇది ఇంకా కొద్దిగా ఎక్కువ అవుతుందండి. ఇంకా బిర్రు పాకం అయ్యే కొద్దీ అడ్డర్ కూడా బాగా చేస్తుందండి, క్వాలిటీ బాగా వస్తుంది udder quality. Thank you friends, thank you to all.